మా నాన్నగారు పరిచర్య ప్రారంభించిన తొలి దినాల్లో ఓ కుటుంబం తమ ఏకైక కుమార్తెకు పెళ్లి చేయాలని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా నాన్నగారి దగ్గరకు వచ్చారు. పాస్టర్ గారు, ఒక సంబంధం వచ్చిందండి మా అమ్మాయికి, చాలా అందగాడు అబ్బాయి, ఎత్తుగా ఉంటాడు, రంగు మంచి రంగు, మంచి గవర్నమెంట్ జాబ్, బోల్డ్ అంత ఆస్తుంది, మా అమ్మాయికి ఆ అబ్బాయినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానండి. ఆ ఇంట్లోకి మా అమ్మాయి వెళ్తే తన భవిష్యత్తు చాలా బాగుంటుంది అనుకుంటున్నాము అని అన్నారు. అనగానే మా నాన్నగారు అన్నారు, ప్రార్థన చేసి చెప్తాను, కొన్ని దినాలు ఆగండి అని చెప్పారు మా డాడీ. సరే పాస్టర్ గారు అని వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మా డాడీ ప్రార్థన చేస్తే దేవుడు ఇది మంచి ఏర్పాటు కాదు, ఇది నా చిత్తం కాదు అని మా తండ్రికి దేవుడు చూపించారు. చూపించిన తర్వాత కొన్ని దినాల తర్వాత మళ్ళీ ఆ తల్లిదండ్రులు వచ్చారు. పాస్టర్ గారు ఏమంటారండి, ప్రార్థన చేశారా, దేవుడు ఏం చెప్పారు మీకంటే? మా నాన్నగారు అన్నారు, ఇది దేవుని చిత్తము కాదు అని నేను గ్రహిస్తున్నానమ్మా, దయచేసి ఈ విషయంలో ముందుకు వెళ్ళొద్దు అనగానే చాలా డిసప్పాయింట్ అయిపోయారండి తల్లిదండ్రులు. ఎందుకంటే అసలు చూడ్డానికి వంక పెట్టడానికి ఏ అవకాశం లేదు, అన్ని విధాలుగా సూపర్. బయట నుంచి ఎవరైనా చూస్తే అబ్బో ఇంత మంచి సంబంధమా అంటారు తప్ప అసలు ఇది వద్దు అని ఎవరు అనరు. అలాంటి పరిస్థితుల్లో పాస్టర్ గారు మా అందరికీ చాలా ఇష్టం అండి, మా అందరికీ చాలా సమ్మతి, మా అమ్మాయికి ఇష్టమే, మాకు ఇష్టమే, మేము ముందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నాము అని అంటే మా నాన్నగారు అన్నారు, దేవుడు నాకు ఎస్ చెప్పలేదు, నేను మాత్రం ఎస్ చెప్పనన్నారు. అప్పుడు వాళ్ళు అన్నారు, పాస్టర్ గారు మీకు ఇష్టం లేకపోయినా మా ఇష్టాన్ని బట్టి మీరు సరే అనండి, మేము పెళ్లి చేసేస్తాం అన్నారు. మా నాన్నగారు అన్నారు, దేవుడైతే నాకు ఓకే అని చెప్పమనలేదమ్మా, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, రేపు పొద్దున ఏ నష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా మళ్ళీ దేవుణ్ణి నిందించొద్దు, మళ్ళీ దైవజనుడిగా నన్ను కూడా మీరు నిందించొద్దు అని చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మాయి వెళ్ళింది. వెళ్ళిన రోజు నుంచి ఇప్పటికీ దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకి భార్యాభర్తలకు మధ్యలో సఖ్యత లేదు. భర్త ఒక రూమ్లో పడుకుంటాడు, భార్య ఒక రూమ్లో పడుకుంటుంది. భయంకరమైన అక్రమ సంబంధాలు కలిగిన వ్యక్తి ఇంట్లో ఒకవేళ అన్నం ఉంటుందేమో కానీ మనశ్శాంతి లేదు, ఆనందం లేదు. ఆ కుమార్తె ఒక్క రోజు కూడా తన జీవితంలో నవ్వలేదండి ఆ పెళ్ళైన తర్వాత. ఇప్పటికీ ఆ తల్లిదండ్రులు అంటారు, దైవజనుడు ఆ రోజు మీరు చెప్పిన మాట మేము వినుంటే మా కూతురు యొక్క బంగారు భవిష్యత్తు ఇలా పాడై ఉండేది కాదు. పై పై విషయాలు చూసి బాగుందనుకొని ముందుకు వెళ్ళిపోయామయ్యా, మేము ఇప్పటికీ చాలా రిగ్రెట్ అవుతున్నాం, కానీ చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవా నా ఇష్టం ఇది, నా ఇష్టానికి నువ్వు ఒప్పుకోవాలి, నువ్వు ఒప్పుకోకపోతే నేను ఊరుకోను అంటాం. నువ్వు మొండి పట్టు పడితే దేవుడు సరే వెళ్ళంటాడు, కానీ దానివల్ల వచ్చే నష్టము కష్టము మనమే భరించాలి. కొన్నిసార్లు మన ఇష్టం అంతా చేసేసుకున్నాక ఒక కష్టం వచ్చాక దేవా నన్ను ఆపచ్చుగా అంటాం. దేవుడు ఎవరిని చేతులు కాళ్ళు కట్టేయడండి తెలుసా. దేవుడు ఎవరిని కూడా బలవంతంగా ఆయన మాటకు విధేయత చూపించమని ఎప్పుడు దేవుడు ఎవరిని బలవంతము